భూక్యా నాగేందర్ గారి కత్తెర గుర్తుకే భూక్యా నాగేందర్ గారి కత్తెర గుర్తుకే గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో.
మన ఓటు. మన ఓటు. కత్తెరను గుర్తుంచుకో. కత్తెరను గుర్తుంచుకో.
విషయం ఏంటంటే, నేను చౌటుప్పల్లో 35,000కి జాబ్ చేస్తునేవాడిని. ఆ జాబును కూడా విడిచిపెట్టి ఈ గ్రామ అభివృద్ధి కోసం, ప్రజలందరికీ సహాయ సహకారాలకు అందించడం కోసం ఈ గ్రామాన్ని ఎంతో రకంగా డెవలప్మెంట్, లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఈ అన్ని ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క సమస్యను ఆదుకొని పేద ప్రజలకు, అలాగే స్టూడెంట్స్ కానీ పిల్లల విషయం కానీ అన్ని రకాల అన్ని ఏ విధంగా చూసినా కానీ ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారి ఆశీస్సులతోని ఈ చిన్నగారకుంట గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీ అభివృద్ధిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకెళ్లడం జరుగుతుంది. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు భూక్యా నాగేందర్, చిన్నగారకుంట ములిశెట్టివారిగూడెం గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. ఈ మారుమూల గ్రామాన్ని అభివృద్ధి పరంగా నడిపించాలన్న ఆలోచనతోనే నేను ఎంఎస్సి ఆర్గానిక్ చేశాను. ఆర్గానిక్ చేసి ఇక్కడికి వచ్చి మాకు హాస్పిటల్స్ ఉన్నాయి, కొన్ని సమాజ సేవ పరంగాను ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను చూసి తట్టుకోలేక వాటన్నిటిని అభివృద్ధి పరంగా, డెవలప్మెంట్ పరంగా మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలతోనే అభివృద్ధి పరంగా నడిపిద్దామని, ఇక్కడ ఉన్న సమస్యలు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నెక్స్ట్ స్పోర్ట్స్ గ్రౌండ్స్ కానీ, గ్రంథాలయం కానీ, అన్ని రకాల వీధి దీపాలు కానీ, ఈ అన్ని సమస్యల్ని మన మంత్రివర్యుల సహాయ సహకారాలతోనే ఈ ఊరిని, మారుమూల గ్రామాన్ని డెవలప్మెంట్ అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీకి అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా హాస్పిటల్ అన్ని రంగాల్లో ఈ చిన్న చిన్న ఈ మారుమూల గ్రామ ప్రజలకు మన హాస్పిటల్లో ఏదైనా సమస్యలు ఉంటే అన్ని విధాలు ఆదుకొని ప్రతి ఒక్కరిని పేద ప్రజలకు వైద్య సదుపాయాలు అందిస్తూ కరోనా టైంలో వాళ్ళ కిట్స్ కానీ చాలామందికి అన్ని రకాల అన్ని అనుకూలమైన పరిస్థితులతోని ముందుకు తీసుకెళ్లిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ గ్రామాన్ని అభివృద్ధి పరిచే విధంగా, అభివృద్ధి పరచదలుచుకునే విధంగా నన్ను గెలిపించి ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్రజానికాన్ని అందరినీ కోరుకుంటున్నాను.
చిన్నగారకుంట గ్రామ ప్రజలు ఎవరైనా కానీ సూర్యాపేటలో మనకు సాహితీ హాస్పిటల్ ఉంది. దాంట్లో ఈ పేద ప్రజలు ఎవరు వెళ్ళినా వైద్య సదుపాయాల విషయంలో చాలా మందికి ఉచితంగా కూడా వైద్య సహాయకారాలు అందదలుచుకున్నాను, అందిస్తున్నాము. వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ మన కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. అంటే నేను గత సంవత్సరాల నుంచి కూడా ఏ విధంగానైనా అందరినీ ఆదుకొని అన్ని విధాల డెవలప్మెంట్ పరంగా ఎవరైనా ఏదైనా సహాయ సహకారాలు అడిగితే వాళ్ళు అంతో కొంత నాకు తోచినంత వరకు అందించి ముందుకు తీసుకెళ్ళి అందరినీ అందుబాటులో ఉండి సహాయ సహకారాలు చేస్తున్నా కాబట్టి నేను నన్ను దృష్టిలో ఉంచుకొని నన్ను ముందు తీసుకురావడం జరిగింది.
చిన్నగారకుంట తండా గ్రామ పంచాయతీ, బుల్షెట్టివారిగూడెం. నా పేరు అనిత. ఎంఎస్సి ఆర్గానిక్ చేసి కూడా చేసిన యువకుడు సర్పంచ్గా ఈరోజు మన గ్రామానికి అభ్యర్థిగా పోటీ చేయడానికి ముందుకొచ్చాడు. కాబట్టి అతడు మన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసే విధంగా ఎన్నో పనులు చేశాడు ఇంత ముందు కూడా. అందుచేతనే అతన్ని ఈ సంవత్సరం సర్పంచ్ ఎన్నికలో నిలబెట్టి మంచి ఎన్నుకొని మేము గెలిపించాలని కత్తెర గుర్తుతో ముందుకు తీసుకొచ్చాం. అందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటు వేసి భూక్యా నాగేందర్ గారిని గెలిపించగలరని మనవి.